చాలా మన సినిమాలో కూడా చూస్తాం, భక్తి పురాణాల్లో కూడా చూస్తాం. భార్య వెళ్ళి చాలా భక్తితో కూడి ప్రసాదం పెట్టంగానే భర్తకి మంచి మంచి జరిగిపోతాయని. అలా జరుగుతుందా ఇది కూడా?
ఇది చాలా కరెక్ట్ అవసరమైన క్వశ్చన్ అడిగారమ్మా. మీరు ఇష్టమున్నా లేకపోయినా మీరు పంచదార నోట్లో వేసుకున్నారనుకోండి, మీకు తెలవకపోయినా మీరు కొనుక్కురాలా, ఎవరో కొనుక్కొచ్చి మీ నోట్లో పంచదార ఇస్తారు, తీయగా అనిపిస్తుంది కదా.
అవును.
సేమ్ అంతే. అదృష్టరత్నం మీకోసం చాలామంది నోయిడాలో వాళ్ళ దగ్గర మొన్న ఒక ఆయన 72 రత్నాలు ఒక్కడే ఆర్డర్ ఇచ్చాడు. 13,50,000 రూపాయల రత్నము బంగారం కలిపి 16 లక్షల చిల్లర అయింది. ఆ రత్నాలు 72 మందికి ఇప్పించాడు ఆయన. ఆయన అంతకుముందు బాగా బతికిన వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళే ఉన్నారు. అక్కడికి వెళ్ళినప్పుడు నోయిడాలో ఒక చోట ఒక ల్యాండ్ కొన్నాడు, 18 ఎకరాలు. అది ఒక ఏరియాకి దగ్గరలో ఉంటుంది. అది గవర్నమెంట్ స్వాధీనం చేసేసుకుంది. స్వాధీనం చేసుకుని చుట్టూతా కంచేసి వదిలేసింది. మన దగ్గర అదృష్టరత్నం పెట్టుకున్నాక ఎన్నో తరాల నుంచి నడుస్తున్న కేసు మన తేలిపోయింది. అది ఈవేళ అది అప్పుడు ఊరు చివర, ఇప్పుడు సెంటర్, వందల వేల కోట్ల దాని ఆస్తి, దాని ఖరీదు. ఏమాత్రం శ్రమ లేకుండా ఇవ్వటమే కాకుండా ఇన్ని రోజుల పాటు గవర్నమెంట్ నువ్వు దగ్గర ఉంచుకున్నందుకు గవర్నమెంట్ నువ్వు కూడా పెనాల్టీ కట్టమని గవర్నమెంట్ కూడా పెనాల్టీ ఇస్తుంది కోర్టు. అంటే రేపు పొద్దున ఎవరు దాన్ని కాదంటానికి కూడా వీలు లేకుండా అంత గొప్ప విజయం వచ్చినందుకు ఆయన ఎంత సంతోషపడ్డాడంటే, వాళ్ళ తాలూకా పనిచేసే వాళ్ళకి, వాళ్ళ లాయర్లకి సంబంధించిన ఎప్పుడో ఎవరో ఒక కాగితం రాసి ఉంటాడు కోర్టులో, చిన్న కాగితం రాసి సంతకం పెట్టుంటాడు గుమస్తానో ఎవరో, ఆయనకు కూడా 16 లక్షలు పెట్టి రత్నం చేపించేశాడు వాళ్ళ తాలూకా వాళ్ళందరికీ.
అదే.
నేను ఇందాక రమణమూర్తి గారు అని చెప్పాను చూడండి, ఆయన అయితే సుమారుగా ఒక 1000 రత్నాలు చేపించుంటాడు. వాళ్ళ అల్లుళ్ళు, కూతుళ్ళు, పుట్టే మనవాళ్ళు, పుట్టేవాళ్ళు, ఆ వియ్యంకులు, వియ్యపురాళ్ళు, వాళ్ళ ఫ్యాక్టరీలో పనిచేసే మెయిన్ మెయిన్ వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి చేపిస్తాడు. ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ఏం డబ్బులు ఇస్తాడు. మీ దగ్గర రత్నాలు తీసుకుంటే 10, ఆయనకి సుమారుగా ఒక లాస్ట్ ఇయర్ ఒకసారి అయితే 10 కోట్లు చిల్లరైంది. మీ దగ్గర ఎంత ఖర్చు పెడితే దానికి నాకు 100 రెట్లు 1000 రెట్లు వస్తుందండి. నాకు మొదటి నుంచి అదొక సెంటిమెంట్, అందరికీ ఇప్పించడానికి అదొక కారణం, అందరూ బాగుపడతారు కాబట్టి, పెట్టుకున్న వాళ్ళందరూ బాగుపడతారు కాబట్టి ఆ పుణ్యం నాకు కూడా వస్తుంది కాబట్టి. యాక్చువల్గా వేరే వాళ్ళకి మీరు అదృష్టరత్నం పెట్టించినా, వాళ్ళు పెట్టడానికి మీకు అనుకూలం చేసినా, వాళ్ళకి ఏదైనా అడ్రస్ చెప్పడం కానీ, బస్సు ఎక్కించడం కానీ, ఆ టయానికి వాళ్ళు డబ్బులు లేకపోతే డబ్బులు ఇచ్చి పంపించడం కానీ చేస్తే పుణ్యకార్యం చేస్తున్నారు.
అంతే కదా.
పుణ్యకార్యం చేస్తున్నప్పుడు మీకు కూడా ఆటోమేటిక్గా వస్తుంది.